Hello friends, welcome to Dhriti G S academy. Current polity కిందికి వస్తుంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఒక వ్యక్తి ఓటమి పాలు అవుతాడు. అయినప్పటికీ ఇటీవల మంత్రివర్గం లోపల చోటు వచ్చింది. సో మనం డిస్కస్ చేద్దాం, ఎన్నికల్లో ఓటమి పాలు అయినప్పటికీ మంత్రి పదవి ఇవ్వచ్చా, రాజ్యాంగం ఏమంటుంది, సుప్రీంకోర్టు యొక్క వ్యూ ఏంటని చెప్పేసి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ చూస్తే మనకి ఏం జరిగింది, ఈ పద్దెనిమిదో లోక్సభ ఎన్నికలు జరిగినాయి కదా. పంజాబ్ రాష్ట్రంలో ఒక నియోజకవర్గం ఉంటుంది, అది లూథియాన్ అని చెప్పేసి పిలుస్తాం. ఇక్కడ నుంచి బీజేపీ క్యాండిడేట్, వాస్తవంగా అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉండే, బట్ పార్టీ మారి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తాడు. అతను రవనీత్ సింగ్ అని చెప్పేస్తున్నాడు. సో రవనీత్ సింగ్ బిట్టు, ఇన్ఫ్యాక్ట్ ఇతను ఎన్నికల్లో ఓటమి పాలు అవుతాడు, ప్రజలు ఓడిస్తారు. అయినప్పటికీ ఇటీవల మంత్రివర్గం ఏర్పాటైంది కదా డెబ్బై రెండు మందితోని. సో ఇందులో ఇతనికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. సభా సభ్యత్వం లేకపోయినప్పటికీ మంత్రి పదవి వచ్చింది. ఇతని మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ ఇస్తారు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీకి. సో మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ అని చెప్పేసి పిలుస్తాం. అయినప్పటికీ అది కౌన్సిల్ ఆఫ్ the మినిస్టర్లో ఒక అంతర్భాగమే మనకి. So council of ministers seventy four article మనకి ఉంటుంది. రాష్ట్రపతికి ఎయిడ్ అండ్ అడ్వైజ్ ఇస్తుంది. ఇందులో క్యాబినెట్ మినిస్టర్స్ ఉంటారు, ministry of state independent charge వాళ్ళు ఉంటారు, మినిస్టర్ ఆఫ్ స్టేట్స్ అని చెప్పేసి ఉంటారు. అందులో మంత్రి పదవి వచ్చింది కాబట్టి మనం డిస్కస్ చేయాలి, సభా సభ్యత్వం లేకున్న ఒక వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వచ్చా, రాజ్యాంగం ఏమంటుంది, సుప్రీంకోర్టు యొక్క వ్యూ ఏంటి. సో ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి, రవనీత్ సింగ్ బిట్టు అని చెప్పేసి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ యొక్క మినిస్ట్రీ ఆఫ్ స్టేట్గా నియామకం కావడం జరిగింది లోక్సభ ఎన్నికల్లో ఓటమి పాలు అయినప్పటికీ. అది కరెంట్ అఫైర్స్. లింక్డ్ జిఎస్ ఏంటి మనకు అంటే, ఫస్ట్ రాజ్యాంగం ఏమంటుంది, సభా సభ్యత్వం లేకున్నా మంత్రి పదవి ఇవ్వచ్చా అంటే చూస్తే రెండు ఆర్టికల్స్ మన రిఫరెన్స్ కనిపిస్తుంది. Seventy five sub clause five అని చెప్పేసి ఉంటుంది, స్టేట్లో one sixty four sub clause four అని చెప్పేసి ఉంటుంది. ఈ రెండు ఆర్టికల్లో ఏముంటుందంటే, వరుసగా ఆరు నెలల పాటు సభా సభ్యత్వం లేకుంటే ఆ వ్యక్తి మంత్రి పదవి కోల్పోతాడని చెప్పేసి ఎగ్జాక్ట్ మనకి ఆ టెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగంలో ఉంటుంది. ఏమని ఉంటుంది అంటే, సో కన్సెక్టివ్ సిక్స్ మంత్స్ వరుసగా మెంబర్షిప్ కనుక లేకుంటే మంత్రి పదవి లాస్ అని చెప్పేసి మనకి అందులో పేర్కొంటాం. ఇది పరోక్షంగా ఏమంటుంది అంటే, సభా సభ్యత్వం లేకుండా మంత్రి పదవి ఇవ్వచ్చు ఆరు నెలల పాటు అని చెప్పేసి పరోక్షంగా పేర్కొంటుంది అది. రైట్, ఇది రాజ్యాంగము. సుప్రీంకోర్టు ఏమన్నది మరి అంటే, వెరీ ఫేమస్ కేసు మనకి S P Anand versus H D Deve Gowda. So very famous case అండి ఇది. సుప్రీంకోర్టు ఈ సెవెంటీ ఫైవ్ సబ్ క్లాస్ ఫైవ్ని సమర్థిస్తుంది.
ఈ కేసు యొక్క నేపథ్యం ఏంటి అంటే మనకు so nineteen ninety six Lok Sabha ఎన్నికల్లో ఏ పార్టీకి మెజార్టీ రాదు. సింగిల్ లార్జెస్ట్ పార్టీ మనకి బీజేపీ అని చెప్పేసి వాజ్పేయి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడు. కానీ మనకి పదమూడు రోజుల పాటు మాత్రమే ప్రభుత్వం మనుగడలో ఉంటుంది, ప్రభుత్వం పతనం అవుతుంది. నెక్స్ట్ ఎవరు ముందుకు రారు. సో మనం కొన్నిసార్లు టీడీపీ అని చెప్పేసి చంద్రబాబు అని చెప్పేసి పిలుస్తాం, కొన్నిసార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది కానీ సో త్యాగం చేసిండని చెప్పేసి అది ఈ సందర్భం మనకి. సో చంద్రబాబు కూడా వెనక్కి వెళ్ళిపోతాడు, మన రాష్ట్ర రాజకీయాల వైపే మొగ్గు చూపుతాడు. తర్వాత నెంబర్ ఆఫ్ పర్సన్స్ని రిక్వెస్ట్ చేసినప్పటికీ ఎవరు ఏర్పాటు చేయరు. అప్పుడు ఈ హెచ్డి దేవగౌడ అని చెప్పేసి కర్ణాటక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు. ఆయన్ని తీసుకొచ్చి యునైటెడ్ ఫ్రంట్ అని చెప్పేసి ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. నాన్ బీజేపీ పార్టీలు అన్నీ కలిపి కాంగ్రెస్ యొక్క బయట నుంచి సపోర్ట్ తీసుకొని యునైటెడ్ ఫ్రంట్ పేరుతోని పెద్ద సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. హెచ్డి దేవగౌడ ప్రధానమంత్రిగా నియామకం చేసుకొని శంకర్ దయాళ్ శర్మ అని చెప్పేసి అప్పుడు నియామకం చేస్తాడు. ఇన్ఫ్యాక్ట్ అతను కర్ణాటక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు అప్పటికే. నైంటీ ఫోర్ ఎన్నికల్లో గెలుస్తాడు, నైంటీ సిక్స్ వరకు అని చెప్పేసి పనిచేస్తాడు. సో కర్ణాటక ముఖ్యమంత్రి నుంచి నేరుగా సో ఇన్ఫ్యాక్ట్ మార్నింగ్ సీఎంగా ఉండి ఈవినింగ్ వచ్చేసి పీఎం అవుతాడు ఇతను. లోక్సభ సభ్యత్వం ఉందా? లేదు. Why? Because ఎంపీగా పోటీ చేయలేదు. రాజ్యసభ సభ్యత్వం ఉందా? లేదు. కాబట్టి సో ఇన్ఫ్యాక్ట్ ఎస్పీ ఆనంద్ అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేస్తాడు. సుప్రీంకోర్టు ఏమంటుందంటే ఎస్ మనకి seventy five sub clause five ప్రకారము సభ్యత్వం లేకున్నా మంత్రిగా చేయవచ్చు. ఇక మంత్రి అంటే మనకి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా వస్తాడని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు చెప్తుంది. సో కాబట్టి రాజ్యాంగబద్ధమే. సుప్రీంకోర్టు కూడా వ్యూ చూస్తే సమర్థించింది సెవెంటీ ఫైవ్ సబ్ క్లాస్ ఫైవ్ని. ఒక వ్యక్తి సిక్స్ మంత్స్ పాటు సభ సభ్యత్వం లేకుండా మంత్రిగా కొనసాగించవచ్చు, ప్రైమ్ మినిస్టర్ కూడా కావచ్చు అని చెప్పేసి చెప్పింది. సో ఇక్కడ చూస్తే మనకి రవణీత్ సింగ్ అని చెప్పేసి ఎన్నికల్లో ఓటమి పాలు అయినప్పటికీ మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. So thank you very much. ఇది కరెంట్ ఇష్యూ. మనము నెక్స్ట్ క్లాసు ఈ జిఎస్ అకాడమీ లోపల ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అని చెప్పేసి వన్ నుంచి త్రీ నైంటీ ఫైవ్ వరకు ఏవైతే మనకి కొన్ని వార్తల్లో ఉంటాయి, కొన్ని వచ్చేసి వార్తల్లో లేకపోయినా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉంటాయి, అవి డిస్కస్ చేద్దాం. ఈ అప్డేట్స్ ప్లస్ సింపుల్ ట్రిక్స్ అని చెప్పేసి కొన్ని ట్రిక్స్ చెప్తూ. Thank you very much.